ఓం శ్రీ సాయిరామ్. నా పేరు ఉస్నాల రామచంద్ర, యాదాద్రి భువనగిరి. యాదాద్రి సమీప సమీపాన పదహారు కిలోమీటర్ దూరంలో నెమలి గ్రామం. ఇక్కడ సత్యసాయి బాబా మందిరం కూడా నిర్మించుకున్నాం. దీంట్లో ముందుగా మరి మా నాన్నగారు ఉస్నాల సుదర్శన్ గుప్తా గారు, అతను అరవై సంవత్సరాల నుంచి స్వామి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ శివం నుంచి వచ్చి ఒక సమితిని ఏర్పాటు చేశారు. అంతవరకు కూడా అప్పటి నుంచి రెండు వేల పదిహేడు ఏడో సంవత్సరం వరకు కూడా ప్రతి వార్షికోత్సవానికి స్వామి యొక్క కార్యక్రమానికి బీదలకు నారాయణ సేవ, వస్త్రదానాలు చేసి స్వామి యొక్క కార్యక్రమానికి వెళ్ళేవాడు. ఆ తదుపరి నేను రెండు వేల ఆరులో ఈ సత్యసాయి సమితికి కన్వీనర్గా బాధ్యత వహించాను. ఆ తర్వాత రెండు వేల ఏడులో సత్యసాయి బాబా మందిరం నిర్మించాం. ఆ మందిరానికి ఆ స్వామి యొక్క కృపతో ఇప్పటి వరకు కూడా చాలా కార్యక్రమాలు పుట్టపర్తికి ఇక్కడ ఉన్న నూట ఇరవై ఐదు మంది సభ్యులు కూడా ఉన్నాము. తర్వాత తర్వాత మరి ఈ కార్యక్రమం ఇప్పటికీ కూడా చాలా దివ్యంగా ప్రతి ఫిబ్రవరిలోను జూన్లో కూడా కార్యక్రమాలు జరుగుతున్నవి. ముఖ్యంగా ఒక రెండు విషయాలు ఏంటంటే, స్వామి ఇచ్చినటువంటి విషయం ఏంటంటే, మా నాన్నగారికి స్వామి ఆయన బ్రతికిన నెలలు స్వామి దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి కూడా అతనికి ఒక టాబ్లెట్ కానీ ఇంజక్షన్ కానీ స్వామి యొక్క విభూతి ప్రసాదంగా స్వామి ఉంచుకొని నిర్ణయించుకున్నాడు. మరి ఈ కార్యక్రమం దివ్యంగా పవిత్రంగా కూడా స్వామి కార్యక్రమం నడుస్తున్నవి. మరి ప్రతి జూన్లో కానీ నవంబర్లో జనవరిలో స్వామి యొక్క కార్యక్రమానికి మా సమితి తరఫున ఒక పదిహేను మంది ఇరవై మంది ప్రతి ప్రతి యొక్క సేవకి పుట్టపర్తికి వెళ్ళడం జరుగుతుంది. మేము ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు కూడా ప్రతి సేవలో కూడా స్వామి ముందు వ్రతాలు కార్యక్రమాలు జరుపుకుంటాం. మాకు మా ఇద్దరు అబ్బాయిలు, పెద్ద అబ్బాయి పేరు సాయిరామ్, చిన్న అబ్బాయి పేరు సాయికృష్ణ, బాబు పేరు అమ్మాయి పేరు సాయి భవాని, మా మిసెస్ పేరు శోభారాణి. కానీ అందరం కూడా స్వామి యొక్క పనులకు ఎంత పని ఉన్నా ఎంత ఏదున్నా స్వామి కార్యక్రమంలో అటెండ్ అయ్యి స్వామి యొక్క దివ్య ఆశీస్సులు పొంది చాలా ఆనందంగా, మరి ఎలాంటి బాధ వచ్చినా కూడా స్వామితో కొంచెం మాకు ఈ బాధ ఉంది అని చెప్పేసి స్వామి తప్పకుండా మాకు ఏ పని కానీ నెరవేరుస్తాడు. అలాంటి సంకల్పం మా యొక్క దృఢ సంకల్పంతో ఉన్నాం. స్వామి యొక్క దయ కృపలు అలా అలాంటివి ఉన్నాయి. ఈ మందిరంలో ప్రతి జనవరిలో కానీ జూన్లో కానీ వస్త్రదానం, నారాయణ సేవ కార్యక్రమం జరుగుతున్నవి. మా నాన్నగారు స్వామి దగ్గర ఇంటర్వ్యూ కూడా స్వామి స్వామి ఇచ్చారు. స్వామి కూడా అతనికి కావాల్సినటువంటి కూడా స్వామి తెలుసుకుని అలాంటి బాధలు కష్టాలు నెరవేర్చారు. ప్రతి సంవత్సరం కూడా స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి యొక్క పాద నమస్కారం, స్వామి ఇచ్చే సేవ చేసిన తర్వాత మరి మాకు కూడా ఒక ఇంచుమించు ఒకటి పది పది సార్లు కూడా స్వామి యొక్క పాదనమస్కారం సేవ చేసుకున్నాం కాబట్టి మరి గణేష్ గేట్ దగ్గర కానీ, మరి మరి క్యాంటీన్లో కానీ, మరి తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో తదితర చాలా దగ్గర కూడా సెక్యూరిటీ కూడా పనిచేశాను. పుట్టపర్తి సర్వీస్ లభించడం జరిగింది. మరి ఇక్కడక్కడ చేశాను. మరి ఇక్కడ మందిరంలో కూడా మరి స్వామి యొక్క ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం ఏంటంటే పశు వైద్య శ- శిబిరం పెట్టారు. దీనికి మా జిల్లా అధ్యక్షులు గారు మరి మా నాతోటి కూడా ఈ సేవలు కూడా సహకరించి చాలా దిగ్విజయంగా కార్యక్రమాన్ని జరిగించారు. ఇంకా ఇక్కడ ఈ హైదరాబాద్ నుంచి వచ్చి కూడా మా మెడికల్ క్యాంపులు కూడా చాలా రోజులు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల దాకా ఉచిత కంటి కంటి పరీక్షలు, వైద్య పరీక్షలు కూడా సేవలు అందించారు. మరి ఇక్కడ మా చుట్టుపక్కల రాజపేట గ్రామే కానీ, మరి వెంకటపురం గ్రామం కానీ ఇక్కడ జరిగే కార్యక్రమం చాలా బ్రహ్మాండం జరిగింది. ఈ మారుమూల గ్రామంలో మా దే- సత్యసాయిబాబా మందిరంలో మాకు ఊర్లో కూడా మంచినీటి మందిరం కూడా నిర్మించారు. అది ఆ ఆ యొక్క నీరు తాగి నుంచి కూడా ఎవరికి కూడా ఎలాంటి అనారోగ్యాలు కానీ లేవు. అందరికీ మంచి ఉత్సాహంగా ఉన్నారు. అంతకుముందు చాలా బాధలతో కష్టంతో ఈ యొక్క ఫ్లోరైడ్ బాధపడేవారు. మరి ఇప్పుడు ఆ నీళ్లు బాబా అందించిన నీళ్లు తాగినంత తోటి వాళ్ళకి ఎలాంటి బాధలు కూడా లేవు. ఇది ఒక నిజమైన ముచ్చట. అప్పటికి కూడా దగ్గరలో హాస్పిటల్ లేకుండా ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఆ యొక్క నీరు తాగిన నుంచి ఎలాంటి వదలు మరి ఆ కంటి పరీక్ష చేసిన వాళ్ళు కూడా ఉచిత కంటి ఆపరేషన్లు కూడా చేసేసి ఈ ఊర్లో మా అందరికీ కూడా ఆ స్వామి దయతో అందరికీ చాలా సదుపాయాలు పొందారు. చాలా ఉన్నది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం సాయిరాం.